ఇప్పుడు ఇది ఫోర్త్ టైము వేయడం. జీడిపిక్కలు ఏరడం అంటే సరదాగా ఉంటుంది, వెళ్దాం యాక్టింగ్ చేసేద్దాం అని అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత దోలు తీరుతుంది. గైస్, ఈరోజు బావాల జీడి తోట అనమాట. కొండ మీద వేశారు బాగా పైన. ఇప్పుడు చాలా వరకు ఎక్కువ అనమాట. ఇప్పుడు జీడి తోట కాసింది బాగా, అంటే సరదాగానే వచ్చాను. ఇక్కడ ఎక్కుతుంటేనే చెమటలు పట్టేస్తున్నాయి ఊరికే. దాంతో నేను బ్లాక్ షర్ట్ ఒకటి వేసాను. చాలా వరకు ఎక్కువ ఇప్పుడు వరకే. చూడండి, కొండలన్నీ అటువైపు ఉన్నాయి కిందకి. కొండ పైన ఉన్నాయి చెట్లు అనమాట. అంత ఎక్కుతున్నాం ఇప్పుడు మేము. ఫైనలీ రీచ్ అయ్యాము, కొండపైకి వస్తాం. బాగానే కాసి కొండ మీద చిన్న మొక్కలైనా. మొత్తం ఇదంతా ఏరాలి. ఒకే చెట్టు ఏరాం, ఒక చెట్టే బాగానే కాసింది. చాలా కాయడం అయితే చాలా ఎక్కువ కాసాయి, గుత్తు గుత్తులు ఉన్నాయి. చిన్న మొక్కలు వేసి 5 ఇయర్స్ కూడా అవ్వలేదంట దాదాపుగా. చూడండి, మీరే చూడండి ఎలా కాసాయో. చెట్టు చిన్నదైనా సరే కాపు మాత్రం బాగా కాసే. ఫస్ట్ టైం వచ్చాను అనమాట వాయల తోటలోకి. గుత్తు గుత్తుల కింద కాసే. మీరే చూడండి, అంత హ్యాపీగా ఉంటుంది కదా మనం మన సొంత తోటలో మనం సొంతంగా ఏరుకుంటే. పైన కూడా చాలా ఎక్కువ కాసే. ఏరిని అన్నీ ఓ దగ్గర పోయాలి. ఎండకి చెమటలు పడేసి చాలా కష్టం కొండల్లో పళ్ళు ఏరాలంటే. మళ్ళీ ఇవన్నీ నులపాలి, అదొక పని. కొండల్లో ఏరుతున్నాం జీడిపళ్ళు. ఉదయం నుంచి 6 గంటలకు వచ్చాం ఉదయం. ఇక్కడ పండు చూడ అంత యాపిల్ పండులా ఉంది. రాళ్ళు ఎక్కువ కదా. ఆ బుర్ర మీద ఉంది, యాపిల్ పండులా ఉంది చూడండి. దగ్గరికి రా కొంచెం. యాపిల్ పండులా ఉంది చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, తిన్నాను ఇదివరకే. కొండ అంతా తిరిగి మోసుకొచ్చిన అన్ని ఒక దగ్గర వేయాలి. ఒక దగ్గర వేసి లాస్ట్లో నులపాలన్నమాట, పిక్కలు తీయాలి. ఇప్పుడు చాలా వేసాం. మీరు అనుకోవచ్చు ఎక్కడ పిక్క అక్కడ ఒలిసేసి బొడ్డు పారేయచ్చు కదా అని అనుకుంటారు. కానీ అలా వేస్తే మళ్ళీ రేపు నుంచి రాళ్ళు ఇవన్నీ ఒక కొత్తవి బొడ్లు కలిసిపోయి మనం ఏది పిక్క ఉన్నదో తెలుసుకోవడం కష్టం అవుతుంది. అందుకనే అందరూ అన్నీ మా దగ్గర వేసి మనం లాస్ట్ వేసి నులుపుకోవాలన్నమాట. ఓకే, ఇంకా ఏరాలి, మళ్ళీ కలుద్దాం.
ఇప్పుడు ఇది ఫోర్త్ టైము వేయడం. జీడిపిక్కలు ఏరడం అంటే సరదాగా ఉంటుంది, వెళ్దాం యాక్టింగ్ చేసేద్దాం అని అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసి దోలు తీరుతుంది. ఇక ఈ నులపడం ఉంది, ఇంకా టైం చూస్తే 11 అవుతుంది. సరదా అనుకున్నాను, సరదా ఏరడమే పెద్ద టాస్క్ అయిపోతుంది. టైం 12. ఇవన్నీ రెలాలి ఇప్పుడు. బొడ్లు ఎక్కువ, పిక్కలు తక్కువ వస్తాయి. జీడి పిక్కలు అదే మైనస్. ఉదయం నుంచి ఏరిన పిక్కలన్నీ ఇప్పుడు బొడ్లు ఒలుస్తున్నాము. టైం ఏమో 1 గంట అవుతుంది. ఎండ విపరీతంగా కాస్తుంది అనమాట. నేను ఏదో చాలా చాలా సిచ్యువేషన్లో మనం అంటుంటాం, ఈ జీడిపిక్కలు నేను సరదా కొలది వస్తాను, కానీ జీడిపిక్కలు ఏరడం, పిక్కలు నలపడం, తోటలన్నీ తిరగడం చిన్న పని కాదు. తీసినవన్నీ బొడ్లన్నీ చూపిస్తాను చూడు. పిక్కలు ఏమో తక్కువ వస్తాయి, బొడ్లు ఏమైనా ఎక్కువ వస్తున్నాయి. మేము కొండ మీద ఉంది ఈ తోట, అసలు టాస్క్ అది. చేయడం మాత్రం చాలా కష్టం అన్నమాట. మీరు ఎప్పుడన్నా మీకు సొంతంగా తోటలు ఉంటే మీరు చేలోకి వెళ్ళి మీరు కూడా పిక్కలు ఏరుకొని ఎంత కష్టం ఒకసారి ట్రై చేయండి అందరూ కూడా. ఏరిన పిక్కలు కొండ దించడం పెద్ద పని. ఇయే కాదు, వెనకాల ఇంకో మూట ఉంది. కొండ చూడండి ఎలా ఉందో. ఇంత పైకి వచ్చి పిక్కలు ఏరాం. టైం 1 గంట. ఏరిన పిక్కలు మోసుకెళ్ళడం ఇంకో పెద్ద టాస్క్. ఇక్కడ కొండ ఏమో జారిపోతుంది. ఇంకో సంచి.
ఈరోజు ఏరిన పిక్కలు మొత్తం 25 కేజీలు వచ్చాయి. ఈరోజు కష్టం మొత్తం 25 కేజీలు.
అసలు తోవ సరిగ్గా లేదు మెయిన్, అది భయం.